తర్వాత ఏప్రిల్ 4వ తారీఖు నేను స్థలం చూడడానికి వెళ్తున్నా. భీమవరంలో హాల్ చూడాలి, మంచి హాల్ కూడిక పెట్టడానికని వెళ్తున్నప్పుడు మార్నింగ్ పరిశుద్ధాత్మ దగ్గర అడిగాను, నాకు ఈరోజు కూడా సూచన కావాలి. ఏ సూచన అంటే నా పిలుపుకి సంబంధించిన ఒక సూచన కావాలి, నన్ను నువ్వు పిలుచుకున్నావు అనే సూచన నాకు కావాలి, ఎందుకంటే నేను కొత్తగా ఒకటి ప్రారంభిస్తున్నానని అడిగాను. అడగగానే ఆ రోజు ఒక పాస్టర్ గారు ఫోన్ చేసి, ఊరికనే ఫోన్ చేసి, దేవుడు నీకు ఒక వాగ్దానం చెప్పమంటున్నాడమ్మా, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే, దేవుని చేత నువ్వు ఏర్పరచబడ్డావు అని చెప్పారు. బాగానే ఉంది. అదే రోజు కార్లో వెళ్తున్నానండి. ఆటోలో ఒక ఆటో వెనకాల, నా ఫోన్ ఉంటే నేను ఆ ఇమేజ్ చూపిస్తాను, ఆటోలో ఆటో వెనకాల ఉదయం ఆ పాస్టర్ గారు ఏ వాక్యం అయితే చెప్పారో అదే వాక్యం రాయబడి ఉంది, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నా. ఇది చూసేసరికి బిత్తరపోయా. ఎబ్బేజన్న ఉన్నాడు ఆ రోజు. అన్న ఒకసారి ఆపన్నా, ఆటోను ఆపన్నా అని చెప్పి ఫోటో తీసుకున్నాను. ఎందుకంటే నా దేవుడు ఒక్క రుజువు కాదు, ఎన్ని రుజువులు కావాలన్నా నాకు చూపించాడు.